Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మరణం అనేది మనం ఎప్పటికీ తప్పించుకోలేని ఒక నిజం. కానీ చనిపోవటానికి కొన్ని నిమిషాల ముందు మన శరీరం కొన్ని స్పష్టమైన సంకేతాలు ఇస్తుందంటారు. అయితే ఆ లక్షణాలు ప్రతి ఒక్కరిలో కనిపించకపోయినా ఎక్కువగా కనిపించే కొన్ని సూచనలు ఉన్నాయని ఆధునిక వైద్య శాస్త్రం చెబుతోంది. మరణం దగ్గర పడుతున్నప్పుడు శరీరం ఒక యంత్రంలా కాకుండా నిశ్చలంగా ఉండిపోతుంది. చివరి 5 నిమిషాల్లో శరీరం ఆక్సిజన్, రక్త ప్రసరణ నెమ్మదిగా తగ్గుతుంది. హృదయం గట్టిగా కొట్టుకోవటం మానేసి ఒక ప్రత్యేకమైన లయలో బీట్ చేస్తుంది. చాలాసార్లు ఒక నిమిషంలో 40 నుంచి 20 బీట్స్కు పడిపోతుంది. ఆ తర్వాత పూర్తిగా ఆగిపోతుంది. చివరి 5 నిమిషాల సమయంలో శ్వాస కూడా వింతగా మారుతుంది. తడబడుతూ ఒక్కోసారి లోతుగా, ఒక్కోసారి ఆగి ఆగి వస్తుంది. దీన్ని వైద్యులు చీన్ స్టోక్స్ బ్రీతింగ్ అంటారు. ఈ సమయంలో శరీరం చల్లగా మారుతుంది. రక్తం శరీరం అంతా చేరటం మానేస్తుంది కాబట్టి చేతులు, కాళ్ళు మొదలైన భాగాలు ముందు చల్లబడుతూ ఉంటాయి. చర్మం రంగు కూడా మారుతుంది. ఒక వింతైన బూడిద రంగులోకి లేదా నీలం ఛాయలోకి మారుతుంది చర్మం. ఎందుకంటే ఈ ఆక్సిజన్ లేకపోవడంతో రక్తం గడ్డ కట్టడం మొదలవుతుంది. ఇంకో ఆసక్తికరమైన సంకేతం కళ్ళు. చివరి నిమిషాల్లో కళ్ళు తెరిచి ఉండొచ్చు లేదా సగం మూసుకుపోవచ్చు. కొందరిలో కంటిరెప్పలు వణుకుతూ ఉంటాయి, కానీ చూపు ఖాళీగా మారుతుంది. ఆక్సిజన్ తగ్గటం వల్ల వ్యక్తి స్పృహ కోల్పోతాడు. బయటి ప్రపంచానికి స్పందించడం ఆగిపోతుంది. కొన్నిసార్లు ఈ సమయంలో వింత శబ్దాలు వస్తాయి. గురక లాంటిది లేదా గొంతులో ఏదో అడ్డుతున్నట్టు కొంత శబ్దం వస్తుంది. ఇది శ్వాసనాళంలో గాలి చిక్కుకోవటం వల్ల ఒక చివరి ఊపిరి తీసుకునే ప్రయత్నంలా కనిపిస్తుంది. శరీరం కదలికలు కూడా ఆగిపోతాయి. చివరి 5 నిమిషాల్లో కండరాలు బలహీనపడి ఒక్కోసారి చిన్న వణుకు లేదా జలదరింపు జరగవచ్చు. ఇది నరాలు ఆగిపోతున్న సంకేతం. కొందరు ఈ సమయంలో ఒక్కసారిగా ఊపిరి బిగపట్టి తర్వాత నిశ్శబ్దంగా ఉండిపోతారు. దీనినే టెర్మినల్ బ్రీత్ అని పిలుస్తారు. శరీరం నుంచి మూత్రం లేదా మలం విడుదలవుతాయి. ఎందుకంటే కండరాల నియంత్రణ పూర్తిగా తప్పిపోతుంది కాబట్టి. ఈ లక్షణాలు అనారోగ్యంతో చనిపోయే వాళ్ళలో స్పష్టంగా కనిపిస్తాయి. కానీ వృద్ధాప్య కారణాలు కాకుండా ఇతరత్రా మరణాల విషయంలో ఇలాంటివి తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనా శరీరం ఈ సంకేతాలతో ఒక గొప్ప ప్రయాణం ముగిసినట్లు చెప్తుంది. ఈ చిన్న 5 నిమిషాలు జీవితం ఎంత విలువైందో, ఎంత సున్నితమైందో గుర్తు చేస్తాయి. అలాగే చాలామంది ఈ చివరి 5 నిమిషాల్లో తమ జీవితంలో జరిగిన కీలక సంఘటనలు తమ కళ్ల ముందు మెదులుతుందని చెబుతుంటారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.